హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ riddles అయితే అడుగుతాను. వీటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. First question, memory test. ఇక్కడ ఉన్న మోమోస్ని చూడండి, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని చూడండి, ఇక్కడున్న చికెన్ని చూడండి, ఇక్కడున్న పిజ్జాని చూడండి, ఇక్కడున్న సాల్ట్ని చూడండి. ఇప్పుడు ఇక్కడున్న 4 టైప్స్ ఆఫ్ చికెన్లలో మీరు ఫస్ట్ చూసిన చికెన్ ఏదో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బీ కదా, మీరు కూడా బీఏ అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ మెమరీ టెస్ట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒకరోజు రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోయింది. తను బయటికి రావడానికి అక్కడ 3 డోర్లు ఉన్నాయి. మొదటి డోర్ వెనకాల మనుషుల్ని జాంబీలుగా మార్చే ఒక పెద్ద జాంబీ ఉంది. సెకండ్ డోర్ వెనకాల భయంకరమైన టాక్సిక్ యాసిడ్స్ ఉన్నాయి. థర్డ్ డోర్ వెనకాల ఒక భయంకరమైన స్కెల్టన్ ఉంది. ఇక్కడున్న 3 దారుల్లో ఏది సురక్షితమైంది మీరు చెప్పగలరా? ఇక్కడున్న 3 దారుల్లో థర్డ్ దారి సేఫ్, ఎందుకంటే స్కెల్టన్ మనుషుల్ని ఏమీ చేయదు. మనకు భయం వేస్తుంది కానీ అది మనల్ని ఏం చేయదు. సో ఇక్కడున్న మూడు దారుల్లో సురక్షితమైన థర్డ్ దారి. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ riddles కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న క్లే పాట్లో నేను సాల్ట్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే salt ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఓన్లీ 2% పీపుల్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేయగలరు. అందులో మీరు ఉంటే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. salt సిలో ఉంది కదా, మీరు కూడా సిఏ అనుకుంటే like and subscribe. Hello friends, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని క్యాట్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా 10 క్యాట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 10 వచ్చిన వాళ్ళు కుదిరితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ, బి, సి అనే ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీరు రైడింగ్ చేస్తున్నారు. అయితే వీరిలో ఎవరు గెలుస్తారో మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా, బీనా, సీనా? వీరిలో ఏ అతని దగ్గర స్టిక్ ఉంది అండ్ సి అతని దగ్గర హోల్ ఉంది. సో గెలిచేది బి. మీరు కూడా బిఏ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఇద్దరు బాయ్స్లలో గర్ల్ ఫ్రెండ్ ఎవరికి దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి.
వీరిలో గర్ల్ ఫ్రెండ్ ఏకి దొరుకుతుంది. మీరు కూడా ఏనే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా 5 డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ, బి అనే ఇద్దరు వ్యక్తులు ప్రమాదంలో ఉన్నారు. అయితే వీరిలో రియా ఎవరిని ఫస్ట్ కాపాడుతుందో మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా బీనా? వీరిలో బి ఆమె దగ్గర పాము ఉంది. సో రియా ఫస్ట్ బి ఆమెను కాపాడుతుంది. మీరు కూడా బిఏ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఒకరోజు ఒక హోటల్లో రియాని ఎవరో హత్య చేశారు. ఇక్కడున్న ఐదుగురిలోనే ఆ హత్య చేసిన వ్యక్తి ఉన్నారు. అది ఎవరనేది మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న నలుగురిలో రియాని హత్య చేసింది ఫోర్త్ వన్. ఎందుకంటే రియా చేతిలో అతని షర్ట్ పీస్ ఉంది. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.